ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఉదయకాలం మిమ్మలను దేవుని మాటల కొరకు, దేవుని పాటల కొరకు, దేవుని ధ్యానం కొరకు ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినమంతా దేవుని మాటలు విన్న మీకు గొప్ప ఆశీర్వాదాలు, నడిపింపు పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నాడు. అందుకు ఆయనకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు మనం చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ దినం ఒక శ్రేష్టమైన మాట మీ కొరకు చదవాలని ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధుడైన పౌలు గారు తిమోతి అనే ఒక యవనస్తునికి ఈ మాట రాశారు. పౌలు గారి యొక్క చివరి దినాల్లో 2 ఉత్తరాలు రాశారు. చివరి దినాల్లో ఒక పత్రికలో 6 అధ్యాయాలు, ఇంకొక పత్రికలో 4 అధ్యాయాలు, దాదాపు 10 అధ్యాయాలు రాశారంటే ప్రతి మాట కూడా ఆణిముత్యం. ఎందుకంటే ఇంకా నా సమయం అయిపోయింది, నేను ఏమేమైతే ప్రభు చేత రాయాలో ఇప్పుడు చివరిగా నీకు ఇస్తున్నాను తిమోతి అని రాశారు. 4వ అధ్యాయంలో 7వ వచనంలో అమూల్యమైన మాట రాశారు. అని ఏమన్నారంటే, మంచి పోరాటము పోరాడితిని, నా పరుగును తుదముట్టించి తిని, నా విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. ఈ ఒక్క వచనంలో 4 మరి ఆహ్లాదకరమైన అద్భుతమైన మాటలు ఆయన ఉంచారు. ఒకటి, మంచి పోరాటము. ఎప్పుడైతే నువ్వు యేసును అంగీకరించావో మనం పోరాటంలో ఉన్నాం. ఒక చేప, బ్రతికిన చేప నీటికి ఎలా ఎదురు అది ఈదుతూ ఉంటుందో, అలాగే యేసును అంగీకరించిన ప్రతి వ్యక్తి కూడా నీటికి ఎదురుగా వెళుతున్నాం. అయితే అది సజీవమైన చేప అని అర్థం. అయితే చనిపోయిన చేప నీటి ప్రవాహానికి అది కొట్టుకుని పోతూ ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే దానిలో జీవం లేదు అని అర్థం. అలాగే మనలో ఆయన జీవాన్ని ఉంచాడు కనుక లోక సంబంధమైన ప్రవాహాలకి, శోధనలకు మనం ఎదురొడ్డి ముందుకు వెళుతున్నాం. దాన్ని ఏమంటారు? పోరాటం అని అంటారు. పౌలు గారు దీన్నే రోమా 8లో అన్నాడు, ఆత్మ శరీరానికి, శరీరము ఆత్మకు ఎప్పుడు కూడా సంఘర్షణ అని అన్నారు. నీవు ఆత్మ ద్వారా శరీర క్రియలు చంపినట్లయితే నీవు ఆత్మ సంబంధమైన మనుషుడువు అని అన్నారు. అనుదినం పోరాటమే. ఈ పోరాటంలో ఆత్మ సంబంధంగా ఉంటే మనం గెలిచి ముందుకు వెళతాం. కాబట్టి ఈ పోరాటంలో మనం గెలవాలి అని అంటే దేవుని వాక్యము, ప్రార్థనా శక్తి, సహవాసము, ఆరాధన, దేవుని బిడ్డల యొక్క అనుగ్రహం మనకెంతో అవసరం. పోరాటంలో ఎప్పుడు కూడా వెనుకకు వెళ్ళకూడదు. అలెగ్జాండర్ the great అని ఒక గొప్ప వీరుడు ఉండేవారు. ఒకసారి ఆయన మరి ఆ యొక్క యుద్ధంలో నుండి ఒకతను వైద్యులకు వెళుతున్నాడు. అబ్బాయి ఎక్కడికి వెళ్తున్నావు యవనస్తుడా అంటే, వెళ్ళిపోతున్నాను సార్. నీ పేరేంట్రా బాబు అంటే అలెగ్జాండర్ అన్నాడు. ఆయనకి చాలా కోపం వచ్చింది. నా పేరు పెట్టుకుని అట్లా వైద్యులకు వెళ్ళిపోతావా నువ్వు? నీ పేరన్నా మార్చుకో, లేక నీ తీరన్నా మార్చుకో. యుద్ధంలో ఉండి చనిపోయినా పర్వాలేదని ఉంటావా, పేరు మార్చుకుంటావా అని అన్నారు. కాబట్టి యేసయ్య నామధారణ తీసుకున్న తర్వాత మనం ఈ రకంగా వైదొలగటం అనేది దేవునికి ఏమాత్రం ఇష్టమైంది కాదు. తర్వాత పౌలు గారు అన్నాడు, నా పరుగును తుదముట్టించి తిని. ఫినిషింగ్ లైన్ చాలా కష్టం. 100 మీటర్ డాష్ వేస్తారు, చివరి లైన్లో కొంతమంది ఫెయిల్ అయిపోతారు. అలాగే ఫినిషింగ్ లైన్ చాలా ముఖ్యం. పౌలు గారు ఫినిషింగ్ లైన్ వరకు ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా పరుగును నేను ఫినిష్ చేశాను, తుదముట్టించాను. మూడవది ఇంకా చాలా ప్రాముఖ్యమైన విషయం, నా విశ్వాసాన్ని కాపాడుకుంటుని. కొంతమంది జీవితంలో చక్కగా వారు ఆరంభిస్తున్నారు, కానీ చివరి వరకు వారు కొనసాగించలేకపోతున్నారు. సౌలు వలె, సంసోను వలె, ఇంకా నూతన నిబంధనలో కొంతమంది వలె వారు దేవునికి వ్యతిరేకులై దూరం అయిపోయారు, భ్రష్టులైపోయారు. అది దేవుని హృదయాన్ని ఎంతో విచారపరిచే సంఘటనలు అవన్నీ. పౌలు గారు అట్లా కాదు, చక్కగా ఫినిష్ చేశారు. ఇక మీదట నా కొరకు నీతి కిరీటము సిద్ధంగా ఉందన్నారు. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలంలో పోరాటంలో ఉంటే ప్రభు సహాయం చేస్తాడు. దేవుడికే స్తోత్రం కలుగును గాక. అలాగే పరుగు ఏ రకంగా ఉన్నా నీవు ఫినిషింగ్ లైన్ తొక్కాల్సిందే. అలాగే మరి విశ్వాసాన్ని కాపాడుకోవాల్సిందే. దేవుని దగ్గర నీతి కిరీటం మన కొరకు సిద్ధంగా ఉంది. ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా పరిశుద్ధాత్మ దేవుడు మలుచునుగాక.
ఆమేన్. స్తోత్ర వందనాలు ప్రభా. ఆశ్చర్యకరుడు, ఏ విషయంలో కూడా మేము చింతపడకుండా ప్రతి విషయం ప్రార్థన విజ్ఞాపన మూలముగా నీ సన్నిధిలో నీకు తెలియపరుస్తూ ముందుకు కొనసాగేవారుగా చేయండి. యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదం, కృపా దీవెన మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.